మార్గశిర లక్ష్మీవార పూజ ఏ విధంగా చేయాలంటే, ఆదో పూజో గణాధిప అంటారు. ఏ పూజ చేసినా కానీ మొట్టమొదటిగా మనము గణపతి ఆరాధన చేస్తాము. ఈ గణపతి ఆరాధన చేసి అంటే పసుపుతో గణపతిని పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవటం అన్నమాట. ఈ అమ్మవారికి పూజ చేసుకోవటం మార్గశిర మాసంలో వచ్చేటటువంటి 4 గురువారాల రోజు చేసుకోవటం. ఆ తర్వాత పుష్యమాసంలో వచ్చేటటువంటి, మార్గశిరం అయిపోయిన పుష్యం వస్తుంది కదా, పుష్యమాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి గురువారం రోజు కూడా పూజ చేసుకోవటం. అంటే మొత్తము మనకి 5 గురువారాల పాటు పూజ చేసుకునేటటువంటిది అనమాట. గణపతి పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడాను శక్తానుసారంగా షోడశోపచారాలతో చక్కగా పూజ చేసుకోవటం. పూజ చేసుకొని మనకి వినాయక చవితికి అయితే ఉండ్రాళ్ళు పెడతాము, మోదకాలు పెడతాము, ఈ విధంగా ఏ విధంగా అయితే పెడతామో అలాగే ఈ మార్గశిర మాసంలో అమ్మవారికి పెట్టేటటువంటి నైవేద్యం కూడాను ఒక్కొక్క వారానికి ఒక్కొక్కటి చెప్పబడిందండి. ఇది మనకి మొట్టమొదటి వారాన్ని కనుక గమనించినట్లయితే పులగం అంటే ఏది చేసినా చూడండి మనం దసరాల్లో చేస్తాము. అప్పుడు దసరాల్లో అప్పుడు కూడా మొట్టమొదటి రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం కదా, పుట్టినాడు పులగం అనే పేరుతో మనం పులగం నివేదన చేస్తాం. ఏ పూజ చేసినా మొట్టమొదటిగా పులగాన్ని నివేదన చేస్తాం. అలాగే మొట్టమొదటి వారం రోజున గురువారం రోజున పులగాన్ని నివేదన పెడతారు. అదేవిధంగా రెండో వారన్న ఏం నివేదన పెడతారంటే అట్లు తిమ్మనాన్ని నివేదనగా పెడతారు. ఇక మూడో వారంకి వచ్చేసరికి అప్పాలును పరవాన్నాన్ని నివేదన పెడతారు. ఇక నాలుగో వారంకి వచ్చేసరికి చిత్రాన్నం అంటే మనకి పులిహోరని గారెల్ని నివేదన పెడతారు. ఇక ఐదో వారంకి వచ్చేసరికి పూర్ణ బూరెల్ని వాయనం, అంటే అమ్మవారికి పూర్ణ బూరెలు వాయనం ఇచ్చి మనం ఏ పూజ చేసినా కూడా చూడండి శనగపప్పు బెల్లంతో చేసేటటువంటి అటు వరలక్ష్మి వ్రతం కావచ్చు, ఇటు మంగళగౌరి వ్రతం కావచ్చు, అమ్మవారికి చేసేటటువంటి ఏ పూజలైనా కానీ వాటిలో మనం ఖచ్చితంగా పూర్ణ బూరెలు అనేటటువంటిది పెడతామన్నమాట, శాంతి కోసం పెట్టేటటువంటిది. అందుకు ఐదో వారం పూర్ణ బూరెల్ని అమ్మవారికి నివేదనగా చేసుకోవటం. అంటే ఆ వారి వారి ప్రాంతాచారం, ఇంటి ఆచారం ప్రకారంగా చక్కగా షోడశోపచారాలతో పూజ చేసుకొని ఆ తర్వాత ఈ విధంగా ఒక్కొక్క వారం ఒక్కొక్కటి నివేదన చేస్తారనమాట. ఈ విధంగా ఎవరైతే గనక చేస్తారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అయితే కొందరు ఇప్పుడు ప్రశ్న రావచ్చు, ఏమండి మార్గశిర లక్ష్మీవారాలు అనేటటువంటిది మాకు అలవాట్లేదండి, మరి మేము పూజ చేసుకోవచ్చా అని అంటే, ఇప్పుడు వారు ఎవరికైతే గనక మార్గశిర లక్ష్మీవార వ్రతము అనేటటువంటిది, వ్రతం అంటే ఏం లేదండి, నియమము అని అర్థము. అది ఎవరికైతే కనుక ఆనవాయితీ ఉందో వారు చేసుకుంటారు. మరి మిగతా వారందరూ ఏం చేయాలంటే చక్కగా కనక మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసము కనకధార స్తవాన్ని, అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరాన్ని, మహాలక్ష్మి అష్టకాన్ని చక్కగా చదువుకొని మనం ఏదైనా సరే పదార్థాన్ని నివేదన చేసుకొని ఆ విధంగా పూజ చేసుకోవచ్చు. ఆనవాయితీ ఉన్నవారు అలా చేస్తారు, లేనివారు అందరం కూడా ఈ విధంగా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. స్వస్తి.